మనిషి చనిపోగానే కనిపించేది స్వర్గమేనా? మీరు మారు మనసు పొంది పసిబిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్నపిల్లలు ఏ విధంగా అపకారాన్ని మనసులో ఉంచుకొనరో, కల్మషము లేని హృదయాలతో ఏ విధంగా ఉంటారో అలా ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని యేసు చెప్పెను. దేవుని అనుగ్రహం పొందినవారు తప్ప ఎవరూ ఈ మాటను అంగీకరింపలేరు. తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు కలరు, మనుషుల వలన నపుంసకులుగా మార్చబడిన వారు కలరు. అయితే పరలోక రాజ్యం నిమిత్తము తమను తామే నపుంసకులుగా, అనగా తమ తమ కోరికలను అణుచుకున్నవారు కలరు. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీవు రెండు చేతులు రెండు పాదములు కలిగి